प्राइम टाइम न्यूज के स्वागत है జనసేన రాజేష్ కుల విద్వేషాలు రెచ్చగొట్టే వ్యాఖ్యలు మానుకోవాలని ప్రతిపాడు నియోజకవర్గ బీసీవై పార్టీ ఇన్ఛార్జ్ గొంప శివకుమార్ హెచ్చరించారు బీసీవై పార్టీ అధినేత బోడే రామచంద్ర యాదవ్ ని స్థాయి నీకు ఉందా అంటూ ఆయన తక్కిళ్లపాడులో శ్రీకృష్ణుడి రూపంలో ఉన్న ఎన్టీఆర్ విగ్రహాన్ని పెట్టడాన్ని రామచంద్ర యాదవ్ వ్యతిరేకిస్తే ఆ విగ్రహాన్ని తొలగించారని ఆ సందర్భంగా ఆయన సీఎం చంద్రబాబుకు లోకేష్ కు కూడా ధన్యవాదాలు తెలియజేశారని కానీ నువ్వు ఆ అంశంపై కుల రెచ్చగొట్టేలా వ్యాఖ్యలు చేయడం సబబు కాదన్నారు నీకున్న నోటి దొరద వల్లే పి గన్నవరం ఎమ్మెల్యే టికెట్ కోల్పోయావని ఇప్పటి వరకు నువ్వు బహుజనుల కోసం పాటుపడే వ్యక్తివి అనుకున్నామని యాదవ్లను కించపరిచి మాట్లాడడంతో నీ నిజ స్వరూపం బయటపడిందన్నారు యాదవ్లపై మా అధినేత బోడే రామచంద్ర యాదవ్ పై నోరు జారి మాట్లాడితే సహించబోమన్నారు రామచంద్ర యాదవ్ కు తక్షణమే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో నాయకులు దేవర శ్రీను గజ్జి గోవిందరాజులు కుండల శ్రీను వాకాడ కనకరాజు కిలాడి శ్రీను ఇసరపు నాగేంద్ర మూరు శ్రీను తదిలు పాల్గొన్నారు నా పేరు గుంపా శివకుమార్ యాదవ్ బీసీవై పార్టీ పద్మ నియోజకం ఇన్ఛార్జి ఉన్నాం ఈరోజు మొన్న ఇరవై నాలుగో తారీఖున తక్కెళ్లపాల్లో శ్రీకృష్ణ రూపంలో ఉన్న ఎన్టీ రామారావు గారు విగ్రహం పెట్టడం జరిగింది అలాగే మా అధ్యక్షుడు బొడె రామచంద్ర యాదవ్ గారు భారత చైతన్య యువజన పార్టీ అధ్యక్షుడు రాష్ట్ర అధ్యక్షుడు మరియు ఆయన ఎల్లి ఖండించడం జరిగింది భగవంతుడి రూపంలో ఉన్న ఎన్టీ రామారావు గారిని పెట్టొద్దని చెప్పేసి ఆయన అడగడం జరిగింది దాని దాన్ని బట్టి రామారావు గారు విగ్రహం పెట్టొద్దని చెప్పేసి ఆయన అనలేదు రామారావు గారు విగ్రహాన్ని పెట్టుకోమని అన్నారు కానీ శ్రీకృష్ణ భగవంతుడి రూపంలో ఆ విగ్రహాన్ని పెట్టొద్దని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది అలాగే తర్వాత ఒక రోజు ఆ రెండో రోజు విగ్రహం పెట్టడం జరిగింది మళ్ళీ ఆ విగ్రహం కూడా తొలగించడం జరిగింది అలాగే బోడే రామచంద్ర యాదవ్ గారు ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ కృతజ్ఞతలు చెప్పారు ఎందుకంటే ఈ విధానం పెట్టి మీరు అర్థం చేసుకొని విగ్రహం తీపించడం కృతజ్ఞతలు అని చెప్పేసి తెలిపారు ఆయన ఉత్తర కంచిలో మహాసేన రాజేష్ అనే వ్యక్తి బోడే రామచంద్ర యాదవ్ గారిని విమర్శించడం జరిగింది అయ్యా రాజేష్ గారు మీకు ఏ స్థాయి ఉందని బోడే రామచంద్ర గారిని విమర్శిస్తున్నారు మీరు అసలు మీ స్థాయి తెలుసుకొని అసలు ఈ రోజు బోడే రామచంద్ర యాదవ్ గారు ముందుకొచ్చి బడుగు బలహీన వర్గాలు నుంచి ఒక నాయకుడిగా ఒక పార్టీ పెట్టి ముందుకి నడవడం జరుగుతుంది అటువంటి వ్యక్తిని సపోర్ట్ చేయడం మానేసి ఈ రోజు మీరు కమ్మ వర్గాన్ని మీరు సపోర్ట్ చేస్తూ ఏం మాట్లాడడం జరుగుతుంది అసలు మీకు ఏమైనా అర్థమై మాట్లాడుతున్నారా ఈ రోజు ఏదో యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని కాల్ ఎగరేసుకుంటూ మాట్లాడడం కాదు ఒకప్పుడు మీ వీడియోలు చూసి మంచి వ్యక్తి బహుజన వర్గాల్లో కూడా ఇలాంటి వ్యక్తి వస్తున్నాడు ముందుకి అని చెప్పి కొన్ని రోజులు మేము ఆనందించడం జరిగింది కానీ మీ విధి విధానాలు చూస్తే ఇప్పుడు అర్థమవుతుంది మాకు కొంచెం నూరుతో తగ్గించుకుంటే చాలా బాగుంటుంది అని చెప్పేసి మేము ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది దేనికంటే రావ చంద్రబాబు నాయుడు గారిని మీరు విమర్శించే స్థాయి అని చెప్పేసి మీరు ఈ రోజు బోడే రామచంద్ర గారిని నడవడం జరిగింది ఆయన విగ్రహం తీసిన తర్వాత కూడా చంద్రబాబు నాయుడు గారికి కారు లోకేష్ బాబు గారికి కూడా పేరు పెట్టి గౌరవంగా పిలిచి ఆయన గారని పెట్టి పిలిచారు తప్ప చంద్రబాబు నాయుడు అని అనలేదు ఆయన నీవు మట్టికి ఏమయ్యా బోడే రామచంద్ర రామచంద్ర ఏమి వేరే ఆయనతో కలిసి తిరిగావా కలిసి పుట్టేవాడి నువ్వు కానీ పేరు పెట్టి వెళ్ళడానికి మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి ఎదుటోని కులాన్ని విమర్శించి కుల రాజకీయాలు చేస్తా నువ్వు కుల రాజకీయాన్ని తీసుకొచ్చింది రోజు కులం కోసం మాట్లాడుద్ది తీసుకొచ్చిన సమయం నువ్వు రోజు ఈ రోజు ఈ ప్రశ్పతి ద్వారా గారుగా యాదవ్ కులాన్ని అక్కడ విమర్శించావు ఒక మూడే రామచంద్ర యాదవ్ గారిని విమర్శించావు అంటే ఏ విధంగా నువ్వు మెసేజ్ చేస్తున్నావు అసలా అంటే ఈ రోజు రామచంద్ర యాదవ్ గారిని రామచంద్ర అని చెప్పేస్తా అయిపోద్దా రాష్ట్రంలో యాదవలు అధిక సంఖ్యలో ఉన్నారని చెప్పి నీ నోటితో నువ్వే పలికోవు పత్తిపా కూడా అధిక సంఖ్యలో ఉన్నారని చెప్పేసి నువ్వే పలికోవు యాదవ్లో మంచోళ్ళు మాట ఇస్తే తప్పరు చాలా గౌరవంగా ఉంటారు మంచోళ్ళు అని చెప్పేసి మా ఊరు పక్కన రెండు కిలోమీటర్ల గ్రామాల్లో పెద్దుపాలెం గ్రామంలో సమవేశం కూడా నరికెత్తారని చెప్పేసి నువ్వు అంటున్నావు అంటే యాదవులు ఎంతమంది చంపేశారు ఈ రాష్ట్రంలో ఏ కులంలో ఎన్ని కేసులు ఉన్నాయి మీకేమైనా లిస్ట్ ఉంటే మాకు పంపండి ఛానల్ పెట్టి ఏది పెడితే అది మాట్లాడితే మరిక పద్ధతి ఉండదు ఇంతకుముందు వైసీపీ లో ఉన్నప్పుడేమో చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని పవన్ కళ్యాణ్ గారిని తర్వాత ఏది సన్నిహిత ధర్మాన్ని బ్రాహ్మణులు ఎవరిని పడితే వాళ్ళు తిట్టుకుంటూ వచ్చో నీకు నోట్ నచ్చిటట్టు తిట్టుకుంట వచ్చో అది తనతోంది తర్వాత బయటకు చంద్రబాబు నాయుడు కాళ్ళు పెట్టుకుని ఏదో పదవి ఇచ్చారో ఏదో మాకు కూడా తెలియదు మీకు పదవి ఉందో లేదో మాకు తెలియదు చెప్పున్నావో తెలీదు ఏ పార్టీలో ఉన్నా మాకు అనవసరం యాదవ్ అని విమర్శించేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలని చెప్పేసి ఎవరికన్నా ఎవరికన్నా చెప్తున్నావు ఏ పార్టీలో నాయకుల కన్నా ఎవరికన్నా సరే ఈ రాష్ట్రంలో అధికంగా మించి బీసీ ఎస్టీ ఎస్సీ మైనార్టీ మూడు కోట్ల చిల్లర ఉన్నారు ఐదు కోట్ల ఇరవై లక్షల మందిలో కానీ ఈరోజు ఒక యాదవ్ కోసం మాట్లాడే స్థితిని నువ్వు తీసుకొచ్చావు మమ్మల్ని ఏం చేస్తావు నువ్వు సుందూరు గ్రామంలో ఆ గుంటూరు జిల్లాలో సుందూరు గ్రామంలో ఒక ఇరవై మందిని ఎస్సీలు చంపేశారు ఇదే ఖమ్మ వర్గానికి సంబంధించిన వాళ్ళు దాని మీద పరిచయం మా మా యాదవ కొన్ని నీకెందుకు ఈరోజు ప్రతి నియోజకవర్గంలో యాదవులు ఎంతమంది ఉన్నారో నీకు తెలుసు ఏ విధంగా ఉంటారో నీకు తెలుసు ఇదే విధం ప్రతి ఒక్క యాదవులో రాష్ట్రంలో అదే బ్లడ్ ఉంటుంది ఎవరికి తగ్గి ఉండదు కలిసి మలిసిగా బీసీ ఎస్టీ ఎస్సీ మైనార్టీగా కలిసిపోవాలని చెప్పేసి మనం ఆలోచించి ముందుకు వెళ్ళడం జరుగుతుంది నువ్వు ఈ విధంగా మాట్లాడితే మటుకి తగిన సమయం అది చూసుకోల్సి వస్తుంది కాబట్టి మా అధ్యక్షుని నువ్వు తప్పుగా మాట్లాడే ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలి నువ్వు మా రామచంద్ర యాదవ్ ఖచ్చితంగా నువ్వు సమాధానం సమాధానం చెప్పాలి క్షమాపణ చెప్పాలని కూడా అడుగుతున్నావు కాబట్టి ఏదన్నా ఉంటే మీ యూట్యూబ్ ఛానల్లో నీ బిల్డప్కి సంబంధించిందో లేదా ఇంకో దానికి సంబంధించిందో పెట్టుకోగాని రాష్ట్రంలో ఏదో కోసం లేదా ఒక సమాజ వర్గం నుంచి వచ్చి ఒక రైతు కుటుంబంలో పుట్టి ఈరోజు రాష్ట్రంలో ఎన్నో గ్రామాలు ఎన్నో జిల్లాలు తిరుగుతూ ఈరోజు పార్టీ నడిపించే వ్యక్తి మీద నువ్వు అబంధాలు వేయడం కరెక్ట్ కాదు ఎందుకంటే ఎవరు వాచ్ నీళ్ళు తాగితే లేదా ఎవరు ప్యాకేజీలు తీసుకుంటే లేదైనా నీకులే ప్యాకేజీలు తీసుకొని దాంట్లో పార్టీ మారితే అప్పుడు పెట్టు సొంత కష్టంతో సొంత డబ్బుతో ఈ రోజు ముందుకి బడుగు బలహీన వర్గాల కోసం ఒక పార్టీ ఉండాలని కష్టాలు తీర్చి ఒక నాయకుడిగా ముందుకు రావాలని చెప్పేసి ఈరోజు ఆయన ముందుకు రావడం జరుగుతుంది తొందరపడి నీకులా పార్టీలు మారితే ఉన్న ఇల్లు కూడా ఎవరికి ఉండదు కాబట్టి ఎందుకంటే ఆ పార్టీని కట్టుబడి దాన్ని కట్టుబడి కూడా చాలా మంది విధంగా మా యాదంలో కానీ ఇంకా చాలా వర్గాల కూడా కానీ నడుస్తున్నారు యాదవ్ లేని పార్టీ లేదు ఎందుకంటే మీరు ఏదో నోటి నుంచి మాట్లాడితే బాగోదు ఇంతకుముందు కూడా నీకు చెప్పడం జరుగుతుంది ఇదే విషయంలోనే ఈ నోరు వల్లే లేకపోతే ఈ పార్టీకి ఎప్పుడో ఎమ్మెల్యే అవ్వాలి ఈ గన్నవారం వెళ్ళి నీకు టికెట్ ఇచ్చి కూడా ఇదే కమ్మ సామాజిక వర్గం టికెట్ అరికి తీసుకున్నారు నోరు ఉంది కానీ ఎలా పడుతుందో మాట్లాడితే ఇదే పడుతుంది అనమాట కాబట్టి ఇది విమర్శించదు కానీ నీకు దగ్గర జాగ్రత్తగా ఉండమని ఎందుకంటే మాట్లాడేటప్పుడు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట గట్టిగా కొట్టండి